రామిరెడ్డి అవినీతి బాగోతం ఆధారాలతో బయట పెడతాం. సోషల్ మీడియా పోస్టులపై మహాజన సైన్యం అధ్యక్షుడు చేవూరు సురేంద్ర హెచ్చరిక. కావలి మాజీ ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి, ఆయన అనుచరులు సోషల్ మీడియాలో చేస్తున్న అవాస్తవ ప్రచారాలను మానుకోవాలని, లేని పక్షంలో వారి అవినీతి బాగోతాన్ని ఆధారాలతో సహా బయటపెట్టి తగిన గుణపాఠం చెబుతామని మహాజన సైన్యం అధ్యక్షులు చేవూరు సురేంద్ర హెచ్చరించారు. బుధవారం పట్టణంలోని స్థానిక జర్నలిస్ట్ క్లబ్ నందు మీడియా సమావేశంలో ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ సోషల్ మీడియాలో వాస్తవాలు తెలుసుకోకుండా మాట్లాడడం సరికాదని సురేంద్ర హితవు పలికారు. గత ప్రభుత్వ హయాంలో మీరు చేసిన అవినీతి బాగోతాలు పుంకాను పుంకాలుగా ఉన్నాయి. స్థలాలు లాక్కొని అక్రమంగా లేఅవుట్లు వేయడం, ఇసుక మాఫియా వంటి వ్యవహారాలు ప్రజలందరికీ తెలుసు. వాటిని ఆధారాలతో సహా బయట పెట్టాల్సి వస్తుందని, ఏదైనా ఉంటే నేరుగా అడగాలి తప్ప ఇలా అసత్య ప్రచారాలు చేయడం సరికాదు అని అన్నారు. ప్రస్తుత ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి నియోజకవర్గ అభివృద్ధికి కృషి చేస్తున్నారని, తుమ్మలపేట రోడ్డు, కావలి, అల్లూరు, బాగోలు, బోగోలు, దగదర్తి మండలాల్లోని వివిధ రోడ్లను అభివృద్ధి పరిచారని సురేంద్ర తెలిపారు. ఒక ప్రాంతం అభివృద్ధి చెందుతుంటే అడ్డుకోవాలని చూడడం తల్లి పాలు తాగి రొమ్ము గుద్దినట్లే అని, గతంలో ఎంతో మంది ఎమ్మెల్యేలుగా వచ్చి పదవి అనుభవించి వెళ్లిపోయారు తప్ప కావలిని సొంత ప్రాంతంగా భావించి అభివృద్ధి చేయాలనే దృఢ సంకల్పం ఎవరికీ లేకపోయిందని అన్నారు. కావలి అభివృద్ధి సంకల్పంతో పనిచేస్తున్న ఏకైక నాయకుడు దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి మాత్రమే అని ఆయన కొనియాడారు. ఎన్నికల ప్రచారాలు ఇచ్చిన మాట నిలబెట్టుకుంటూ లంచాలకు, అవినీతికి తావు లేకుండా కృష్ణారెడ్డి పాలన సాగిస్తున్నారని సురేంద్ర పేర్కొన్నారు. 2 దఫాలు ఎమ్మెల్యేగా పనిచేసిన రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి, ఆయన అనుచరులు ఇప్పుడు సోషల్ మీడియాలో కృష్ణారెడ్డిపై, ప్రభుత్వంపై దుష్ప్రచారం చేస్తున్నారని ఆరోపించారు. ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి కావలి అల్లకల్లోలంగా మారిందని, ఇసుక, ల్యాండ్ మాఫియాలు పెరిగిపోయాయని, రైతులను ఇబ్బంది పెడుతున్నారని ఫేస్బుక్లో పోస్టులు పెడుతూ ప్రజలను మభ్యపెట్టే ప్రయత్నం చేస్తున్నారు. ఇది సిగ్గుచేటు అని విమర్శించారు. గతంలో రామిరెడ్డి హయాంలో ఇసుకను ఎలా దోచుకున్నారో, జగనన్న లేఅవుట్లో ఎలాంటి అక్రమాలు జరిగాయో తమ వద్ద ఆధారాలున్నాయని, రైతులను బెదిరించి భూములు ఎలా లాక్కున్నారో కూడా తెలుసని సురేంద్ర అన్నారు. భయభ్రాంతులకు గురిచేసి చెన్నై, బెంగళూరులో ఉన్న వారిని కూడా ఫోన్లు చేసి ఇబ్బంది పెట్టింది ఎవరు? ఈ చరిత్ర అంతా మా దగ్గర ఉంది. కావలి నియోజకవర్గానికి దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి ఎమ్మెల్యేగా రావడం ప్రజల అదృష్టం అని ఆయన వ్యాఖ్యానించారు. ఈ సమావేశంలో మహాజన సైన్యం నాయకులు కత్తి లక్ష్మణ్, చేవూరి జగత్ జీవన్ రామ్, చేవూరు మదన్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.
పని చేసి చూపిస్తున్నటువంటి నాయకుడు ఎవరైనా ఉన్నారంటే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారే. ఎందుకు నేను చెప్తున్నానంటే, రీసెంట్గా మనం చూసుకుంటే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారు, అంటే కృష్ణారెడ్డి గారు ఎమ్మెల్యే కాకముందు ఈ ప్రాంతం అంటే కావలి నియోజకవర్గానికి 2 దఫాలు ఎమ్మెల్యేగా చేసినటువంటి వ్యక్తి రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారు. ఈరోజు సోషల్ మీడియాలో చూస్తే ఇదే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారు వ్యక్తిగతంగా దూషించే అలవాటు మాకు ఎప్పుడు లేదు. ఎందుకంటే చదువుకున్న వ్యక్తులుగా, విషయ పరిజ్ఞానం ఉన్నటువంటి వ్యక్తులుగా ఏదైనా ఒక సబ్జెక్ట్ తీసుకొని ఆ విషయం మీద మాట్లాడటం మాత్రమే మాకు తెలుసు. ఏ రోజు కూడా వ్యక్తిగతంగా దూషించిన అలవాటు చరిత్ర మాకు లేదు. అందుకనే సబ్జెక్ట్ మీద మాట్లాడుతున్నా. ఈ రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారు సోషల్ మీడియాలో చేస్తున్నటువంటి అసత్య ఆరోపణలు, అబద్ధాలు ఏమంటే, కృష్ణారెడ్డి గారు అదేవిధంగా కూటమి ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి కావలి అల్లకల్లోలం అయిపోయింది, కావలి అతలాకుతలం అయిపోయింది, గ్రావెల్ మాఫియా జరుగుతుంది, ఇసుక మాఫియా జరుగుతుంది, పంట పొలాలు తొక్కిచ్చేసి రైతుల్ని ఇబ్బంది పెడుతున్నారని చెప్పి ఒక్కొక్క పోస్ట్ని తన వ్యక్తిగత ఖాతా నుంచి ఈరోజు ఫేస్బుక్లో పోస్ట్ చేసి జనాల్ని మభ్యపెట్టి మసిపూసి మారేడుకాయ చేసేటటువంటి ప్రయత్నాలు రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారు చేస్తున్నారు. అదేవిధంగా తన అనుచర గణం ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా దానికి మద్దతు పలకటం అనేది నిజంగా శోచనీయం, సిగ్గుచేటు. ఎందుకంటే ఒక విషయాన్ని మనం చెప్పేటప్పుడు, ఒక విషయాన్ని మనం మాట్లాడేటప్పుడు, ప్రజల్ని చైతన్యం చేసేటప్పుడు వాస్తవాలు చెప్పటం అనేది సంస్కారం, అబద్ధాలు చెప్పటం అనేది సంస్కారహీనం. మీరు చెప్పండి, ఈరోజు కావలి నియోజకవర్గంలో 2 దఫాలు అంటే 10 సంవత్సరాలు ఎమ్మెల్యేగా ఉన్నటువంటి రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారు ఏ విధంగా ఇసుకను దోచుకున్నారో, ఏ విధంగా ఇసుకను వాడుకున్నారో, ఏ విధంగా కుప్పలు కుప్పలు పెట్టి ఈరోజు ఇసుకను ఎలా తరలించారో తెలియనటువంటి అమాయకులు, పిచ్చోళ్ళు కావలి ప్రజలైతే కాదు కదా. రెండోది, గ్రావెల్ మాఫియా జగనన్న లేఅవుట్లోంచి ఏ విధంగా అక్రమాలు జరిగాయో పేర్లతో సహా ఆధారాలతో సహా నేను నిరూపించగలను. మనకందరికీ తెలుసు గ్రావెల్ మాఫియా ఏ విధంగా జరిగిందో, దాని మీద కూడా అసత్య ప్రచారం చేసినటువంటి పరిస్థితి. రెండోది, ఒక చిన్న వీడియో తీసి ఆ ప్రొక్లేన్ పంపించి వాళ్ళు ఏదో ఇబ్బంది పడ్డారు, వాళ్ళ పంట పొలాలు తొక్కించారని చెప్పి ఒక వీడియో హల్చల్ చేస్తుంది. ఆల్రెడీ బీపీసీఎల్ పైప్ లైన్కి ఒప్పందం ఒప్పుకున్న మాట వాస్తవము, ఆ స్థలాలు ఇచ్చిన మాట వాస్తవము, అందరూ మాట్లాడుకున్న మాట వాస్తవము, ఎవరు కాదనలేని పరిస్థితి. ఏ ఒప్పందం అయితే జరిగిందో, ఏ అగ్రిమెంట్ అయితే జరిగిందో దాని ప్రకారం ఈరోజు వాళ్ళు ఆ స్థలం తీసుకోవడానికి ముందుకు వచ్చారు. దాన్ని ఏదో ఒక చిత్రాన్ని ఎవరు, స్థలాలు లాక్కుంది ఎవరు, పొలాలు అమ్మకపోతే తాటి చెట్లను పడగొట్టింది ఎవరు, వాళ్ళ భయభ్రాంతులు గురి చేసింది ఎవరు, చెన్నైలోనో హైదరాబాద్లోనో బెంగళూరులోనో ఉంటే వాళ్ళకు ఫోన్లు చేసి వాళ్ళ ఇళ్ళకి వెళ్ళి వాళ్ళని ఇబ్బంది పెట్టింది ఎవరు? ఇవన్నీ ఏంటంటే చరిత్ర ఎక్కడికి పోదు, మాసిపోదు, ఆధారాలతో సహా ఉంది. ఈరోజు ఒక వరంగా మార్చడానికి, పేద ప్రజలకి ఉపయోగకరంగా ఉండటానికి మన అదృష్టమో తెలియదు, ఈ కావలి ప్రజల యొక్క రేపొద్దున పరిస్థితి మారిన తర్వాత ఎటువంటి సిచ్యువేషన్కి వెళ్తుందో ఈ ఎమ్మెల్యే గారి ద్వారా మనం చూసుకుంటే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారు మన కావలి ఎమ్మెల్యేగా రావటం అనేది నిజంగా మన అదృష్టం అనే చెప్పాలి. ఈరోజు ఏ ప్రాజెక్ట్ తీసుకున్నా సరే, ఎక్కడ తీసుకున్నా సరే లంచానికి తావివ్వకుండా అవినీతికి దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారు, కావ్య కృష్ణారెడ్డి గారు. ఈరోజు నిజంగా చెప్తున్నాం, మహాజన సైన్యం తరపున తెలుగుదేశం పార్టీ గెలవటానికి మేము అండగా ఉన్నాం. 40 వార్డులు తిరగమని చెప్పి మా టీంకి అప్పచెప్తే 40 వార్డులు మేము కష్టపడి తిరిగాం. నిజంగా ఈరోజు మేము గర్వపడుతున్నాం. ఎందుకంటే ఈ విజయంలో, ఈ పార్టీలో, అదేవిధంగా ఈ నాయకుడు మా నాయకుడు అని చెప్పుకోవటానికి కాళ్ళెత్తుకొని సగర్వంగా చెప్తున్నాం. ఎందుకంటే నాకు తెలిసి ఏ ఎమ్మెల్యే కూడా, ఏ శాసనసభ్యుడు కూడా డబ్బు మూటలు తీసుకొని ఇంటికి వస్తే గుమ్మం బయటికి వెళ్ళండి అని చెప్పినటువంటి శాసనసభ్యుడు నాకు తెలిసి ఎవరూ లేరు. ఈరోజు మనం తీసుకుంటే మన ఎమ్మెల్యే గారు ఏమైనా మద్యంలో లంచాలు అడుగుతున్నారా, కాంట్రాక్టర్లు లంచాలు అడుగుతున్నారా, రియల్ ఎస్టేట్లు లంచాలు అడుగుతున్నారా, వెళ్ళండి అని చెప్పి ఆ డబ్బుని తిరస్కరించినటువంటి గొప్ప నాయకుడు ఈరోజు కావ్య కృష్ణారెడ్డి గారు. అటువంటి నాయకుడిని కనుక మీరు అవాకులు చవాకులు పేలి అసత్య ప్రచారాలు కానీ చేస్తే మహాజన సైన్యం తరపున ఒక తెలుగుదేశం పార్టీ యువ నాయకుడిగా రేపొద్దున ఇదే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారికి, రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారి అనుచరులకి మాత్రం గట్టిగా ఆధారాలతో సహా గుణపాఠం చెప్పాల్సి వస్తుంది. రెండోది, రోజుకొక అవినీతి భాగోతం, మీరు చేసినటువంటి రోజుకొక అవినీతి భాగోతాన్ని పుంకాలు పుంకాలుగా వివరించాల్సి వస్తుంది, ఆధారాలతో కూడా బయట పెట్టాల్సి వస్తుంది. దయచేసి ఏదన్నా మీరు చెయ్యాలనుకుంటే విమర్శించండి, తప్పులేదు. భారత రాజ్యాంగం అందరికీ విమర్శించే హక్కు ఇచ్చింది, విమర్శించే రైట్ ఇచ్చింది, విమర్శించండి. చేసిన పనిలో ఏదైనా తప్పుంటే విమర్శించండి, అంతేగాని అసత్య ప్రచారాలు మాత్రం దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారి మీద కానీ చేస్తే, కావ్య కృష్ణారెడ్డి గారి మీద కానీ మీరు చేస్తే, రేపొద్దున మహాజన సైన్యం తరపున తెలుగుదేశం పార్టీ యువ నాయకుడిగా గట్టి బుద్ధే మీకు చెప్పాల్సి వస్తుంది. ఇసుక మాఫియా చేసింది మీరు, గ్రావెల్ మాఫియా చేసింది మీరు, అదేవిధంగా పంటల్ని లేఅవుట్లు వేయడానికి పొలాల్ని బెదిరించి లాక్కుంది మీరు. పొలాలు అమ్మటం ఇష్టం లేకపోతే ఆ పొలాల్లో తాటి చెట్లు పడగొట్టి చెన్నైలోనే ఉంటే ఆడికి మీ మనుషులు పంపి మీరు ఫోన్ చేసి వాళ్ళ భయభ్రాంతులు గురి చేసి ఆ పొలాలు స్థలాలు లాక్కొని అక్రమంగా లేఅవుట్లు వేసింది మీరు. మీ బాగోతం మొత్తం కావలి ప్రజలకు తెలుసు. ఈరోజు అటువంటి పరిస్థితి లేకుండా కావలి నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయటానికి, కావలి నియోజకవర్గాన్ని బాగు చేయటానికి మనకు ఒక మంచి శాసనసభ్యుడు దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారు వచ్చారు కాబట్టి ఆయన ఉపయోగించుకొని ఈరోజు మన కావలిని అద్భుతంగా డెవలప్ చేసుకోవాల్సినటువంటి బాధ్యత మనందరి మీద ఉంది. కనీసం ఎమ్మెల్యే గారి ఇంటి ముందు కూడా రోడ్డు వేసుకునే దుస్థితిలో ఎమ్మెల్యే గారు ఉన్నారు. ఆ రోడ్డు కూడా మా ఎమ్మెల్యే గారు వేశారు, దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారు. తుమ్మలపేటకి సంబంధించి ముందర పొట్టు ఆ రోడ్డు వేయలేని పరిస్థితి. ఈరోజు ఆ రోడ్డు కూడా వేసింది మా ఎమ్మెల్యే గారు. ముసునూరు రోడ్డు వేసింది కూడా ఎమ్మెల్యే గారే. రేపు నిన్న మినిస్టర్ గారు వస్తే, ఎవరైనా మినిస్టర్ గారు వస్తే ఆడంబరాలు చేసి అంగరంగ వైభవంగా ఇంటికి తీసుకెళ్లి పంచపక్ష పరమాణాలు పెడతారు. అదే మినిస్టర్ గారిని ఎండలో తీసుకెళ్లి కలుగోలమ్మ గుడి దగ్గర తీసుకెళ్లి మాకు ఈ బ్రిడ్జి కావాలని చెప్పి అడిగినటువంటి శాసనసభ్యుడు దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారు. ఇదే విధంగా ఇచ్చిన హామీలు చేసేటటువంటి నాయకుడు, కావలిని సస్యశ్యామలంగా చేసేటటువంటి నాయకుడు దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారు. కాబట్టి అటువంటి నాయకుడు మాత్రం ఏమన్నా అంటే మాత్రం ఊరుకునే పరిస్థితి లేదు. మీకైతే గట్టిగా గుణపాఠం చెప్తామని చెప్పి ఈరోజు పత్రికా విలేకరుల సమావేశము సంబంధించి ఈరోజు నేను మీకు ఒక హెచ్చరిక జారీ చేస్తాను.